లేకపోవడం, ఇంతలోనే ఈయన రెగ్యులర్గా ఈ కరోనా టైంలో ఏంటి అంటే అందరిలాగే ఈయన కూడా కొన్ని తమిళ్ రాకర్స్ అని ఇటువంటి కొన్ని వెబ్సైట్లో మూవీస్ అయితే చూడటం జరిగింది. అయితే అప్పటికి ఆయనకు ఒక డౌట్ వచ్చింది అనమాట. ఏంటంటే ఇప్పుడు మూవీస్లో అంటే టికెట్స్ రూపంలో వాళ్ళకి డబ్బులు వస్తాయి, థియేటర్స్ రూపంలో డబ్బులు వస్తాయి. సో ఇప్పుడు ఈ తమిళ్ రాకర్స్ ఇటువంటి కొన్ని ఇల్లీగల్ వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళకి ఎలా డబ్బులు వస్తాయని చెప్పేసి ఒక చిన్న ఆలోచనకైతే వెళ్ళటం జరిగింది. తర్వాత ఆయన తెలుసుకున్నది ఏంటంటే, సో వీళ్ళకి యాడ్ ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ కానీ ఇటువంటి కొన్ని యాప్స్ ద్వారా వీళ్ళు డబ్బులు సంపాదించడం జరుగుతుందని చెప్పేసి గమనించిన ఇతను, మనం కూడా ఈ విధంగా చేసినట్టయితే మనకు కూడా డబ్బులు వస్తాయని చెప్పేసి 2019లో కరోనా సెకండ్ వేవ్ టైంలో ఈయన ఈ iBomma అని ఒక వెబ్సైట్ని అయితే ఇది చేయడం జరిగిందనమాట. అది కరోనా టైం అవటం, అందరూ ఇంటి పట్టునే ఉండటం, థియేటర్స్ అన్నీ క్లోజ్ ఉండటం, దానికి తోడు అప్పుడు మూవీస్